Hello hello friends, welcome back to my channel. నేనండి మీ నందనాని. ఒక్కసారి నేను చేసినట్టుగా బుడకాకరకాయ చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ మీ ఇంట్లో వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారు. ఈ ఆషాఢ మాసం శ్రావణ మాసంలోనే దొరుకుతాయండి ఈ బుడకాకరకాయలు, ఎక్కడా దొరకవు. చికెన్ కంటే ఎక్స్పెన్సివ్గా ఉంటాయి, బట్ తింటే చాలా చాలా మంచిది. సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు తింటాం కనుక హ్యాపీగా తినచ్చు. దీన్ని మంచిగా వాష్ చేసుకొని శుభ్రంగా పీసెస్గా కట్ చేసుకోండి. రౌండ్గా అయినా పొడుగ్గా అయినా కూడా ఎలా అయినా కట్ చేసుకోండి. నిజంగా దీంతో వేపుడు చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు. కానీ నేను చేసే గ్రేవీ కర్రీ నిజంగా రోటీకైనా కూడా చపాతీకైనా రైస్కైనా చాలా చాలా బాగుంటుంది. సో ముందుగా కొంచెం చింతపండుని వాష్ చేసుకొని నానబెట్టేసుకుందామండి. ఈ పులుసు వేసుకుంటే అసలు ఎంత బాగుంటుందో. సో నెక్స్ట్ ఇంకా స్టీల్ ప్యాన్స్ ఎలా యూజ్ చేయాలో చూద్దాం. ఇప్పుడే బాగా వేడయ్యాక ఇలా వాటర్ వేస్తే వాటర్ ఎగిరిపోయాయి అనుకోండి, అప్పుడు అది స్టీల్ ప్యాన్ మంచిగా కుకింగ్కి సెట్ అయినట్టు కాదనమాట. వాటర్ స్ప్రింకిల్ చేస్తే అలా బబుల్స్ లాగా, ఇలా బబుల్స్ లాగా ఉంటాయి కదా, అప్పుడే మనకి స్టీల్ ప్యాన్ కుకింగ్కి రెడీగా ఉంది అని అర్థం. ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి, మీకు స్టీల్ కడాయిస్లో వండుకోవడం చాలా చాలా ఈజీ అయిపోతుంది అనమాట. అలా బబుల్స్ లాగా ఒక 1 సెకండ్ అట్లా ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ నేను మెంతులు యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. అండ్ సేమ్ టైంలోనే ఒక 1 to 2 tea spoons నువ్వులు జస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవడమే. ఇందులో ఒక 2 ఎండుమిర్చి వేసుకొని డ్రై రోస్ట్ చేసుకుందామండి. ఇలా చేసుకుంటే మనకి పౌడర్ వేసుకుంటే గ్రేవీ చాలా రిచ్గా భలే బాగుంటుంది అనమాట. కొంచెం చల్లారి పెట్టేసుకుందాం, వీటిని పక్కకు పెట్టేసుకుందాం. మళ్ళీ సేమ్ ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇందులో కొంచెం అంటే కొంచెం ఆయిల్ అండి, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు ఈ కర్రీకి. సో ఇందులో పోపు దినుసులు అన్నీ వేసేసుకుందాం. లైక్ ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు వేసుకోండి. తింటూ ఉంటే పంట కింద పడి భలే అనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందామండి. అయితే మనకి పులుసు కర్రీలలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా కూడా వెల్లుల్లి చాలా బాగుంటుంది. ఉట్టి వెల్లుల్లిపాయలు జస్ట్ క్రష్ చేసుకొని వేసుకోండి, అద్దిరిపోతుంది. కరివేపాకు ఇవన్నీ కూడా దోరగా వేయించుకున్నాక కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాము. ఇవి కూడా మంచిగా వేయించేసుకుందాం అనమాట. ఇప్పుడు దీంట్లోకి ఇది వేగాలి అంటే ఎక్కువ టైం పట్టదు, కానీ ఎప్పుడైనా కర్రీస్ లో ఫ్లేమ్లో చేస్తేనే ఆ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇట్లా ఫటాఫట్ చేసేసామంటే కొంచెం ఎందుకో టేస్ట్ మిస్ అయినట్టు అనిపిస్తుంది. ఇది కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, but pan is always healthy అండి. ఇందులో ఇప్పుడు బుడకాకరకాయలు కూడా యాడ్ చేసేసుకుందాము.
దీన్ని కొన్ని ప్లేసెస్లో బోడ కాకరకాయ అంటారు, కొన్ని ప్లేసెస్లో ఆ కాకరకాయ అంటారు. మా దగ్గర అయితే బోడ కాకరకాయ అంటారు. ఇప్పుడు సరిపడా ఉప్పు కారం కూడా వేసుకుని కొంచెం గోలించుకుందామండి. అది ఎంత బాగా గోలాలి అంటే కొంచెం టైం పడుతుంది అనమాట. సరిపడా వాటర్ వేసుకొని బాయిల్ చేసుకుందాం. ఒక్క 5-10 మినిట్స్ అలా మూత పెట్టేసుకుని బాయిల్ చేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనే కొంచెం చింతపండు పులుసు వేసుకుంటే అదిరిపోతుంది. కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 to 3 tea spoons సరిపోతుంది అనమాట, అంతకంటే ఎక్కువే వేసుకోను. సో కొంచెం అది అండ్ ముందుగా చేసుకున్న నువ్వుల పొడి, నువ్వులు మెంతులు జీలకర్ర కలిసి పొడి చేసుకు పెట్టుకున్నాం కదా, అది ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసుకుంటానండి. చెప్తున్నాను కదా, నిజంగా చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. అలా నిమ్మలంగా కలుపుకుంటూ ఇంకొక 5-10 మినిట్స్ అలానే లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. మనకి ఆయిల్ తేలిపోయిందంటే కూర అయిపోయినట్టే. అండ్ చూసారా, నేను కరెక్ట్ టెంపరేచర్లో ప్యాన్ వేడి చేసుకున్నాను కనుక కూర గిన్నె కూడా అతుక్కోలేదు అసలు. చాలా నీట్గా చాలా బాగా వచ్చింది, చాలా చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇలా చేసి పెట్టమని అడగండి, మళ్ళీ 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 అడుగుతూనే ఉంటారు. ఎలా అనిపించిందో రెసిపీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి ప్లీజ్.